బిడలారా, దేవుని వాక్యమును చూస్తే ఎదోముకు తీర్పు, ఏశావుకు తీర్పు. ఏశావు కొండల మీద వారికి తీర్పు తీర్చుటకు నియమించని చెప్తున్నాడు దేవుడు. ఒకవేళ మీలో ఎవరైనా ఆ గుంపులో ఉండిపోతారని టెన్షన్తో నీ మాటలు చెప్తున్నాను మీకు నేను. అర్జెంటుగా యువతలకు మారిపోండి, స్తోత్రం చెప్పండి. ఏశావు కొండల మీద ఎవడ ఉండకూడదు, ఎదోము కొండల మీద ఎవడ ఉండకూడదు. మీలో ప్రతి వాడు నాతో పాటుగా సీయోను కొండ మీదకి రావాలి. ఈ ఛాన్స్ ఎవరు పోగొట్టుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు చెప్పండి గట్టిగా. ఆశ పడినంత మాత్రాన సీయోను కొండ మీదకి అంత ఛాన్స్ ఉంటుందంటారా? నా బోటోడు కూడా ఉంటుందంటారా? చెప్తాను సువార్త శ్రద్ధగా విను. అది అందరినీ ద్రాక్ష పండేం కాదు, నీ అందుబాటులో తెచ్చాడు యేసు ప్రభు. టపటపా చెప్తాను, కొన్ని మాటలు విను సీరియస్గా. హెబ్రీ పత్రిక 12:22లో ఇప్పుడైతే మనమందరము సీయోనును కొండకును అన్నాడు. గట్టిగా ఆమేనండి. ఇప్పుడైతే సీయోను కొండకు వచ్చాను. ఎవరిని ఈ మాట ఎవరికి చెప్పాడు? 1,44,000 మందికా? హెబ్రీ పత్రిక 12, హెబ్రీ పత్రిక 12 హెబ్రీ సంఘంతో మాట్లాడుతున్నాడు. హెబ్రీ సంఘం అంటే ఎవరు? కాలమును బట్టి చూస్తే బోధకులకు ఉండవలసిన వారి దేవభక్తుల్లో మొదటి మూల పాఠమును మరలా బోధింపవలసి వచ్చిన వారిలో ఒకరు. స్తోత్రమనండి. ఇంకా నిర్జీవ క్రియలు వదలిన వారు, ఇంకా వయస్సు చేత మేలు కీడులు వివేచింపగలిగినటువంటి అనుభవానికి రానివారు. పోని 12వ అధ్యాయం మరొక మాట్లాడదాం. పోని నువ్వు అప్పుడు 5వ అధ్యాయం 6వ అధ్యాయం వెళ్ళిపోయాం, కొంచెం అంత వెనక్కి వెళ్తాం కష్టం మాకు. 12 తీసి పెట్టుకున్నాం పేజీ రెడీగా, ఇందులో చెప్పంటావా? పోనీ అందులో చెప్దాం. 12వ అధ్యాయంలో టపటపా చెప్పేస్తాను చూసుకోండి. అంటే ఎవరికి అంత పెద్ద ఆఫర్ ఇచ్చాడు అనేది నా పాయింట్. వాళ్ళు 1,44,000 మందిలో బ్యాచ్ కాదు ఇల్లు. ప్రతి భారాన్ని మీదేసుకునే రకాలు. కనపడిందా పదం మీకు? కనపడిందా పదం? మరి ఏం వెతికేస్తున్నారు ఇందాక నుంచి? రోమపత్రిక 3వ అధ్యాయం తీసావా 16 వచ్చిన? హెబ్రీ 12 అండి బాబు. రకరకాల భారాలు వేసుకున్నారంట వాళ్ళు. కనపడిందా మాట? మాట్లాడండి, కనబడిందా లేదా? అది కాదు నేను అడిగింది. నా పాయింట్ చెప్పండి ఫస్ట్. కొంతమంది ఊరు మీద అన్నీ మీద వేసేసుకుంటారు. ఏమండి, ఎక్కడే జరిగినా కఠినమైన భాష వాడేస్తాను ఏమనుకోకండి. ఊర్లో పెళ్ళి అయితే కుక్కలు సందడంట. కొంతమంది తనకు పట్టని దాన్ని పట్టుకుంటారని, దాటిపోతున్న కుక్క చెవులు పట్టుకుంటారని ఆ రకం ఉన్నారు భూమి మీదని యేసుప్రభు చెప్పాడు బైబిల్లో. ఏనాన్నా?
చెప్పారు. మరి నాకు సాక్ష్యం ఉంటుందా? సపోర్ట్. దేవునికి స్తోత్రం. పూర్ణని చేర్చుకున్న నడిపింపులో దేవుని స్తోత్రం. హల్లెలూయా. నేను సేవకు వచ్చింది చాలా చిన్న వయసు అండి. 18 నుండి 19లోకి వచ్చాను. ప్రభువుని పిలిచారు, వచ్చేసాను. సో ఈ సాక్ష్యం మొన్న ఆయన చెప్తే నేను బిత్తరపోయి విన్నాను. నా బుర్ర పనిచేయలేదు ఆ రోజున. ఆ ఊర్లో ఆ చిన్న పిల్లలు పిల్లోడు అవుతాడు ఎలాంటి చెప్తుంటే ఇప్పుడు నేను ఎంత ముసలోనో మీకు అర్థమైంది కదా. పెద్ద మనిషిని మరి జాగ్రత్త చూసుకోండి, పిల్లలు చూస్తారేంటి? దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పాలి మంచిగా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక ముఖ్యమైన సంగతి తెస్తున్నాను చూడండి. ఎవరికిచ్చాడు? ఇప్పుడైతే మనము సీయోను కొండకని ఎవరిని అంటున్నాడు? హెబ్రీ సంఘాన్ని అంటున్నాడు. ఎవరా హెబ్రీ సంఘం? ఆత్మపూర్ణులు, పరిశుద్ధులు, ప్రార్థనాపరులు, సంపూర్ణులు. చిన్న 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 ఇబ్బందులు ఉన్నాయి. రకరకాల భారాల మీదేసుకుని ఆ భారాలను ఏమన్నాడు మార్కు 4లో? ఐహిక విచారములు అన్నాడు కదా, మనసులో పెట్టుకో. రెండోది, సులువుగా చిక్కులు పెట్టు పాపాలు. పెద్ద పెద్ద పాపాలు ఏమి లేవు, చిన్న చిన్నవి ఉన్నాయంట. నెక్స్ట్, ఆ పాపములతో పోరాడుటప్పుడు రక్తము కారునంతగా దాన్ని ఎదిరించట్లేదంట. 4 చెప్పాను. 7లోకి వస్తే శిక్ష మీదకొస్తే మాత్రం గోలగోల చేసేస్తున్నారంట. అందుకనే మీరు శిక్షలో పాలు పొందితేనే కానీ కుమారులు లేకపోతే దుర్బీజులని హెచ్చరింపబడ్డారు. కిందకొస్తే శిక్షలో సంతోషించాలరా బాబు అని చెప్పబడ్డారు. పరిశుద్ధత లేకపోతే ఎవడు ప్రభువుని చూడలేని హెచ్చరింపబడ్డారు. మీలో ఏశావు వంటి భ్రష్టుడు వ్యభిచారి జాగ్రత్త. ఇన్ని రకాల క్లాసులు వాళ్ళకి ఇచ్చాక ఏమన్నాడు తెలిసిన? ఇప్పుడైతే మనం సీయోను కొండకు వచ్చేసామన్నాడు. ఇందులో ఎవడు సూపర్ మ్యాన్ కనపడ్డాడు మీకు అసలు? రకరకాల భారాల వల్ల నలిగిపోతున్నవాడు, సులువుగా చిక్కులు పెట్టే పాపాలను జయించలేకపోతున్నవాడు, పాపాన్ని జయించాలని మోకరించిన రక్తము కరుణంతగా ప్రార్థనలో ఎదిరించలేకపోతున్నవాడు, శిక్ష మీదకి వస్తే యాక్సెప్ట్ చేయలేకపోతే నన్ను పద్దాక దేవుడు కొట్టేస్తున్నాడని ఫీల్ అయిపోతున్నవాడు, పరిశుద్ధతను కలిగి దేవుని ఎదురు నిలబడగే స్థాయి ఇంకా రానివాడు. ఏయ్, ఒక్క పూట కుట్టి కొరకు జ్యేష్ఠత్వం ముక్కనే భ్రష్టుడు ఏశావులు ఉంటుంటే జాగ్రత్త రే అని హెచ్చరింపబడిన స్థితిలో ఉన్నవాడు. ఇలాంటి అందరిని కలిపి మీరు ఈ బలహీనతలన్నీ జాగ్రత్త జయించేస్తే సీయోను కొండకు వచ్చేస్తారని చెప్పాడు. సులువుగా చిక్కులు పెట్టి పాపాలని వదిలేయగలిగితే, రకరకాల భాగాలని వదిలించేసుకోగలిగితే, రక్తము కర్ణంతగా పాపాన్ని ఎదిరించగలిగితే, పరిశుద్ధతలకు రాగలిగితే మీరు కూడా ఎక్కడికి రాగలుగుతారు? అక్కడ చెప్పాడంటారా? నేను కవిత్వం రాశానా? నీకు నాకు అవకాశం ఉందని చెప్తున్నాను మీకు నేను. అది హెబ్రీ 12.
అదొక అందని ద్రాక్షగా, మనకు సంబంధం లేనిదిగా సీయోను శిఖర అనుభవాన్ని మర్చిపోయి వదిలేసుకోకండి. సీయోను శిఖరము సింహాసనము వరపుత్రులకే. మనం వరపుత్రులం కాదా? మనం శాపపుత్రులమా? ఏమనుకుంటున్నారు? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వాగ్దానములన్నీ నెరవేర్చుచుంటివా, వాగ్దాన పూర్ణుడా నా యేసయ్య. నీలాంటి నాలాంటి దరిద్రుని దౌర్భాగ్యని కూడా పరలోకంలో సీయోను కొండ కూర్చోబెట్టగలిగిన శ్రీమంతుడా యేసయ్యా. హల్లెలూయా. టికెట్ కొనుక్కునేసి నాకు లేదు, కానీ నాకు కూడా టికెట్ కొనేసే కెపాసిటీ ఆయనకు ఉంది. యేసు రక్తం ఏం చేయం. అలా ఢిల్లీకి బయలుదేరిపోతాను, టికెట్ ఎంత తెలుసా? ఎంతైతే నాకు ఎందుకు, మా తండ్రి కొనేసాడు. దాని పేరే కృప. ఇంత ఛాన్స్ ఉన్నప్పుడు కూడా ఇంకా నువ్వు ఆశ వదిలేసుకొని ఏశావు కొండల మీద ఉండిపోవద్దో, ఎదోము అరణ్యములో ఉండిపోవద్దో. ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి, నువ్వు సీయోను శిఖరం మీదకి వచ్చేసేయాలి. ఆమేన్. చేజేతులా కోల్పోతున్నాడు, కోల్పోయిన సోయలేని వాడు, కోల్పోయిన దానికి బాధ లేనివాడు, సంఘం పట్ల, సహవాసం పట్ల, ఆధ్యాత్మిక అనుభవాల పట్ల ఎలాంటి తపన లేనివాడు నష్టపోతున్నాడు. ఒకవేళ కోల్పోయిన వాడవైనా, చేజార్చుకున్న వాడవైనా, బలహీనమైపోయిన వాడవైనా తిరిగి రాగలిగితే సీయోను శిఖరం నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఎదోము సంతతికేమో శాపం, ఏశావు సంతతికేమో నాశనం, యాకోబు సంతతికేమో ఒక అగ్ని జ్వాల. నువ్వు ఎటుంటావు ఇప్పుడు చెప్పు. ఆమేన్. యాకోబు సంతతి వారి మీదికి ఒక అగ్ని జ్వాల పంపుదును అనలేదు. యాకోబు సంతతి వారే అగ్ని. హల్లెలూయా, హల్లెలూయా. Lord, send forth your fire upon me. No, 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 no. Lord, make me a fire. అది మన ప్రేయర్. నా మీద కూడా ఒక అగ్ని జ్వాల పంపుపవా? కాదు కాదు, నీవే ఒక అగ్ని జ్వాల. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎదోము సంతతిని గురించి ఇంతవరకు చెప్పాను మీకు, అర్థం చేసుకోండి. నష్టపోయిన వారు, కోల్పోయిన వారు, అసలు ఆ చింత లేనోళ్ళు. కొన్ని పేర్లు చెప్తాను మీకు. మోషే మహిమలో ఉన్నారు కదా. యేసుప్రభు భూమి మీద పరిచయం చేయడానికి వచ్చినప్పుడు అక్కడికి వచ్చి యేసుప్రభుకే మాట్లాడారు కదా. యేసుప్రభుకే కొన్ని విషయాలు డీల్ చేసే బ్యాచ్లో ఉన్నాడు కదా. మహిమలో ఉన్నట్ట, నాశనం అయిపోయినట్ట? ఆయన ఒకసారి పడి లేచిన కెరటమే సుమా. కంగారు పడి గబుక్కున్న పగలు కొట్టేసుకున్నాడు, బండను కొట్టేశాడు. చేతిలో దేవుడిచ్చిన వాక్యాల్ని పగలు కొట్టేసుకున్నాడు. మాట్లాడమంటే బండను కొట్టేశాడు.
సాత్వికుడుగా దీన మనసు కలిగిన వాడిగా పేరున్న అతడే, నా వల్ల కాదు బాబు, నేను ఎంతమంది తెస్తాను మాంసం, నేను తెల్లను బాబు, ఎంతమందికి మాంసం నువ్వు ఒక రోజు 2 రోజులు అంటే పోను బాగా 30 రోజులు తెస్తానంటున్నావు, ఎక్కడ తెచ్చి పెడతావు? ఇలాంటి రిస్క్ జాబ్ నేను చేయను. పోను ఒక రోజు తెచ్చినా 30 రోజులు తెచ్చినా నీ జోబులో తేవు కదా, నీకెందుకు పెయిను? మాంసం గురించి ఇశ్రాయేలు తిరుగుబాటు చేసి ఏడిస్తే ఏమన్నాడు? ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 5 రోజులు కాదు, 30 దినములు మీరు తిందురు అన్నాడు కదా. ఆయన చెప్పన్నాడు, చెప్పేశాడు, కానీ మొహం మార్చి కూర్చున్నాడు. ఏంట్రా నీ పెయిన్ అంటే, 30 రోజులు ఎక్కడ పడి తెచ్చా వీళ్ళకి? సముద్రంలో జీవరాశులు మొత్తం తెచ్చిన, అడవిలో ఆ జంతువులు తెచ్చిన చాలదు, నువ్వు లేనిపోండి కమిట్మెంట్లు ఇచ్చేస్తావు, నీతో అదే నా పేచి. దేవుడు అంట కంగారు పడి మాట్లాడేస్తున్నాడంట, మనోడు కంట్రోల్ చేస్తున్నాడు. ఏంటండి బాబు ఇది? పోనీ చిన్న చిన్న మనిషా మోషే గారు? ఓరి బాబోయ్, నా స్నేహితుడు, నమ్మదగిన వాడు, సాత్వికుడు, భూమి మీద అలాంటి వాడు ఎవరు లేడు. ఈ ఆయన డిగ్రీలు, అంత పెద్ద మనిషి అన్నాడు, ప్రభా నువ్వు కంగారు పడి ఎక్కువ ఎక్కువ వాగ్దానాలు చేసేస్తున్నావు, అన్ని కబుక్కి ఎందుకు అలా కమిట్ అయిపోతావు, రేపు పొద్దున బడ్జెట్ చూసుకొని మాట్లాడదాం. చిన్న చితక తప్పనడుగులు పడ్డాయి పెద్ద ఆయనకు కూడా, కానీ అన్నీ జయించుకుని వచ్చాడు. ఆమేన్. మహిమలోకి వెళ్ళాడు, మేఘంలో కూర్చున్నాడు, లోపాలు కాల్ చేసుకున్నాడు, మరొక మహిమతో మండుతున్న సూర్యుడిగా దిగొచ్చాడు, ఏ క్లాస్ పొజిషన్లో కూర్చున్నాడు వెళ్ళి పరదేశంలో. ఆమేన్. యేసు ప్రభు దగ్గరికి ఏదన్నా స్పెషల్ కమిషన్తో పంపాలంటే మిఖాయిలు కూడా సరిపోతలేదు, మనోడు రావాల్సి వచ్చింది. ఏంటో ఉన్న రేంజ్ మరి. అంత పెద్ద పరలోకంలో పాడితే గొర్రె పిల్ల కీర్తన లేదా మోషే కీర్తనే, పొజిషన్ మామూలుగా లేదు ఇప్పుడు అక్కడ. ఇవన్నీ పడి లేచిన కెరటాలే. దావీదుకు చూపిన శాశ్వత కృప. బాబు ఎవరు బాబు నువ్వు? నేనండి దావీదు కుమారుణ్ణండి. యేసు ప్రభు ఆయన పేరు చెప్పుకోవటం ఏంటి సార్? దావీదు కుమారుడు అనగా అయ్య బాబాయ్ నన్నే ఎవరికే కడుతున్నారా? నువ్వు కోరినట్టు నీకు అవునుగా వెళ్ళిపో, ఎక్కిలేసని పేరు చెప్పేవేలో. మా నాన్నగారండి బాబు. దావీదుకి ఏంటి సార్ ఇది? మేడ మెంచుబడి నడువిరిగిపోయి ఓటికుండా పోయి మళ్ళీ సెట్ అయినోడు. నేను చెప్తున్న వాక్యాలు మీకు అర్థమవుతున్నాయా? ఇవన్నీ పడి లేచిన కెరటాలే. నీకు కూడా ఛాన్స్ ఉంది. This is the year of restoration. ఇది తిరిగి సమకూర్చబడే సంవత్సరం. నీ ఆత్మీయత తిరిగి సమకూర్చబడాలి. మొదటి స్థానానికి మళ్ళీ రావాలి. ఆ నింపుదలకు మళ్ళీ రావాలి. అభిషేకాన్ని మళ్ళీ పొందాలి. అగ్ని చేత మండుతూ ప్రకాశించే దీపం అవ్వాలి. నీవే ఒక అగ్నిగా మారాలి. నీవే ఒక మంటగా మారాలి. ఇది నీకు అనుగ్రహించిన దేవునికి శక్తి చాలును. ఆమేన్. ఎలాంటి వాళ్ళని మనం చూస్తున్నాం బైబిల్లో?
పక్షపాతం లేని దేవుడు, అందరినీ ఒకే రీతిగా ప్రేమించు దేవుడు.
ఒక్క చిన్న ప్రశ్న అడుగుతాను. ఒకరికి చెప్పాల్సిన మాట ఇంకొకరికి చెప్పి ఆనక నాలుక కరుచుకుంటాడు దేవుడు? రాంగ్ డెలివరీ సార్, ఇది అక్కడ బై మిస్టేక్ ఇక్కడ చేశాను. Will you please return that so that I can deliver to the right person? అటు యేసుప్రభు దగ్గర అట్టుంటుందా? ఎందుకు చెప్తున్నాను?
వేరెవడికో చెందిన సందేశాన్ని నీకివ్వట్లేదు ఈ రాత్రి అయినా.
ఇది నీది, ఇది నీది. ఎవరికో చెప్పబోయి నీకు చెప్పే దేవుడు కాదు ఆయన, నీతోనే మాట్లాడుతున్నాడు. ఇది నీకు చేయబడుతున్న వాగ్దానం. నువ్వు ఏదో అనుభవం లేకపోతే, ఏశావు అనుభవం లేకపోతే, కోల్పోయినా ఆ ఆత్మీయతను, అభిషేకాన్ని అసలు దుఃఖమే లేకుండా, చింత లేకుండా, దిగులు లేకుండా అలాగ మైమర్చిపోయి, ఈ చప్పబడిపోయి, చల్లారిపోయి, ఈ స్పర్శను కోల్పోయి, నొప్పిని కోల్పోయి, తిమ్మిని కోల్పోయి నువ్వు లోకములో మరిగిపోతే నువ్వు శాపమే, నష్టమే. కానీ నీకు మళ్ళీ ఆశ అంటూ ఉంటే, నాకు ఆత్మీయత కావాలి, ఆ మొదటి స్థితి కావాలి, ఆ అభిషేకం కావాలి, ఆ నడిపింపు కావాలి, నేను ఒక అగ్ని జ్వాల అయిపోవాలి అన్న మంట నీలో గనక ఉంటే
నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడా?
నిన్ను వదులుకోవటం ఇష్టం లేక కదా ఈ రాత్రి నడుపుతున్నాడు, మాట్లాడుతున్నాడు అన్న. పోతే పోయామనుకుంటే ఈ మాట నీతో మాట్లాడ్డగా, వదిలేసుకోవాలనుకుంటే ఈ మాట మాట్లాడ్డగా, ఆడు సావాడు చేస్తాడనుకుంటే ఈ మాట మాట్లాడ్డగా, నీ మీద ఇంకను దృష్టి నిలిపి నీకు ఆలోచన చెబుతున్నాడు. కారణం, నువ్వు ఆయన ప్రియమైన బిడ్డవే గనక, నిన్ను కోరుకుంటున్నాడు గనక, నువ్వు ఆయన ఏర్పాట్లో ఉన్నావు గనక, నీకు సీయోను కొండ మీద అవకాశం ఉంది గనక రా, నువ్వు రా. స్పర్శను కోల్పోయి బతకొద్దు,
సెన్సిటివ్గా బతుకో. కొంచెం ఎండొచ్చినా తెలిసిపోవాలి, కొంచెం చల్లబడ్డా తెలిసిపోవాలి. బయట కూర్చున్నావు, చల్లగాలి వచ్చింది తెలుసుగా, సుర్రుమనిపించి ఎండొచ్చింది తెలుసుద్దిగా, ఒక దుర్గంధం వచ్చింది తెలుసుద్దిగా. దేవుడు మాట్లాడుతుంటే ఎందుకు తెలియట్లా మరి? ఎందుకు తెలియట్లా? Don't lose your senses, those are very important. వాటిని పోగొట్టుకోవద్దు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నేను యాకోబు సంతతి వారిని అగ్నిగా, యోసేపు సంతతి వారిని మంటగా నేను చేయబోతున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, ఓ హల్లెలూయా. నీవే ఒక అగ్ని అయితే, నీవే ఒక మంట అయితే, ఇక చెత్త ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇంకా బలహీనత ఎక్కడ ఉంటుంది చెప్పండి? వాక్యంలో యెషయా గ్రంథములో ప్రభు మాట్లాడుతున్నాడు 62లో ఏమంటున్నాడు తెలుసా?
అగ్ని చెత్తను దహించునట్లు. ఆమేన్.
చెత్త ఏమైనా ఉంటే
ఆమెన్, ఆమెన్. నీవే ఒక అగ్ని.